Hello everyone, welcome to Dhaswi kitchen. బ్రేక్ఫాస్ట్లో అప్పటికప్పుడు చేసుకోగలిగే bundosaని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలా తొందరగా ప్రిపేర్ చేసుకునే ఈ bundosa కోసం ఒక బౌల్లో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను తీసుకోవాలి. ఇందులో త్రీ బై ఫోర్త్ కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలానే అరకప్పు వరకు నీటిని యాడ్ చేసుకొని అన్నీ కలిసినట్టు బాగా కలుపుకొని ఒక పావు గంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ పావు గంటలో రవ్వ మనకి బాగా నానుతుంది. ఇలా మనం కాసేపు నానబెట్టి ఉంచుకున్న రవ్వని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా టేస్ట్ కోసం తాలింపు యాడ్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక టీ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ పచ్చి శనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మినపప్పు, సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కరివేపాకు, అలానే ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా మరీ ఎక్కువగా కాకుండా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న వాటిని మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న బ్యాటర్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరిగా ఇందులో పావు టీ స్పూన్ వరకు కుకింగ్ సోడాని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి bundosa వేసుకోవడానికి బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. bundosa వేసుకోవడం కోసం మనం పోపు పెట్టుకునే గిన్నె లేదా లోతుగా ఉండే గిన్నెని తీసుకొని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత దోశ బ్యాటర్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఒకవైపు బాగా కాగనివ్వాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇంతేనండి, ఎంతో ఈజీగా మనం bundosaని ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో తొందరగా ఈ bundosaని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని టమాటా చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. తక్కువ టైంలో టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకుని ఈ bundosaని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.